Hi hello welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే ఉమ్మనీరు పెరగడానికి కారణాలు ఏమిటి, అలాగే ఉమ్మనీరు కనుక పెరిగితే కడుపులో బిడ్డకి అండ్ తల్లికి ఏమైనా ప్రమాదం ఉంటుందా, అలాగే ఉమ్మనీరు తగ్గాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే మనకి ఉమ్మనీరు అనేది నార్మల్గా ఉండాలి ఎప్పుడైనా కూడా. సో ఎంత ఉండాలి నార్మల్గా అంటే ఎనిమిది నుంచి పద్దెనిమిది సెంటీమీటర్లు కనుక ఉంటే ఇది నార్మల్ రేంజ్గా పరిగణించుకోవచ్చు. ఒకవేళ ఇరవై సెంటీమీటర్స్ నుంచి ఇరవై నాలుగు సెంటీమీటర్స్ మధ్యలో కనుక ఉంటే సో మనకి ఉమ్మనీరు లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయని అర్థం అన్నమాట. సో దీనిని ఏమంటారు అంటే polyhydramnios అంటారు. ఉమ్మనీరు పెరగడానికి అసలు కారణాలు ఏమిటి, ఇలా పెరిగితే బిడ్డకి ఎలాంటి ప్రమాదం ఉంటుంది, సో తగ్గించుకోవాలంటే ఏం చేయాలి, ఇదంతా కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు ఏంటంటే తల్లిలో అసలు ఉమ్మనీరు పెరగడానికి కారణాలు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. తల్లిలో గనక చూసుకుంటే తల్లిలో మధుమేహం అంటే డయాబెటీస్ కనుక ఉంటే ఉమ్మనీరు పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. సో మీకు ప్రెగ్నెన్సీకి ముందే డయాబెటీస్ ఉంటే ఖచ్చితంగా అది కంట్రోల్ చేసుకున్నాకే ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేసుకోవాలి. ఆ ప్రెగ్నెన్సీలో కూడా చాలా వరకు జాగ్రత్త అయితే వహించాలి ఈ డయాబెటీస్ ఉన్నవాళ్ళు. అందుకే మనకి ప్రెగ్నెన్సీ టైంలో డయాబెటీస్ టెస్ట్ ఖచ్చితంగా చేస్తారన్నమాట. సో మనకి ఉమ్మనీరు పెరగడానికి ఇదొక కారణం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక మరొక కారణం తల్లి వైపు నుంచి చూస్తే సో తల్లిలో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా అంటే ఏమైనా అంటువ్యాధులు ఉన్నా కూడా అది ఖచ్చితంగా ఉమ్మనీరును పెంచే ప్రమాదం ఉంటుంది. సో అలాగే తల్లికి మరియు బిడ్డకి మధ్య రక్త ప్రసరణ వ్యవస్థలో ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కూడా ఉమ్మనీరు అనేది పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. అలాగే శిశువులో ఎర్ర రక్త కణాల లోపం వల్ల కూడా మనకి ఉమ్మనీరు పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. అలాగే శిశువు యొక్క జీర్ణవాహిక లేదా కేంద్ర నాడీ వ్యవస్థలలో పుట్టుక నుంచి ఏమైనా లోపాలు ఉన్నప్పుడు కూడా ఖచ్చితంగా మనకి ఉమ్మనీరు పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. అందుకే మనం స్కానింగ్స్ చేయించుకున్నప్పుడు ఖచ్చితంగా బేబీ బేబీ ఎలా ఉంది అనేది తెలుసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో అలాగే బేబీలో లంగ్స్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనకి ఉమ్మనీరు పెరిగే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. మరి ఉమ్మనీరు పెరిగితే సో ఎలాంటి ప్రమాదం ఉంటుంది తల్లిలో బిడ్డలో అనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. So placental abruptions so placental abruptions ఇలాంటి ప్రాబ్లం కూడా వస్తూ ఉంటుంది. సో మనకి ఒకవేళ ఉమ్మనీరు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఉమ్మనీరు కనుక ఎక్కువగా ఉంటే కొన్ని సందర్భాలలో సిజేరియన్ డెలివరీ చేయాల్సి వస్తూ ఉంటుంది. సో అలాగే ఒకవేళ కనుక ఉమ్మ నీరు ఎక్కువగా ఉంటే కొన్ని సందర్భాలలో కొంతమందిలో మనకి ప్రీటర్మ్ డెలివరీ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అంటే నెలలు నిండక ముందే బేబీ బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అలాగే ఉమ్మనీరు ఎక్కువగా ఉంటే పొరల్లో అకాల చీలిక కూడా వస్తూ ఉంటుంది అన్నమాట. అలాగే బొడ్డు త్రాడు ప్రొలాప్స్ కూడా అవుతూ ఉంటుంది. సో అలాగే కొన్ని కొన్ని సందర్భాలలో మరీ సివియర్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు బేబీ చనిపోయే ప్రమాదం కూడా ఉంటుందన్నమాట. అలాగే ఒకవేళ ఉమ్మనీరు ఎక్కువగా ఉంటే సో మనకి డెలివరీ తర్వాత విపరీతమైన బ్లీడింగ్ అయితే అవుతూ ఉంటుంది. దీన్ని ఏమంటారంటే పోస్ట్ పార్టమ్ హెమరేజ్ అని అంటూ ఉంటారన్నమాట. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో అందుకనే ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. సో మరి ఉమ్మనీరు ఎక్కువగా ఉంటే ఎలా తగ్గించుకోవాలి అని అంటే ఖచ్చితంగా అసలు మనకు ఒకవేళ స్కానింగ్ రిపోర్ట్లో ఉమ్మనీరు ఎక్కువగా ఉందని మీకు డాక్టర్స్ చెప్తే డెఫినెట్లీ వెంట వెంటనే స్కానింగ్స్ అయితే తీయించుకుంటూ ఉండాలి. అంటే మనకి ఎప్పుడైతే డాక్టర్స్ మళ్ళీ రమ్మని చెప్తారో అప్పుడు ఖచ్చితంగా వెళ్ళి స్కానింగ్ చేయించుకోవాలి. ఎందుకంటే మనకి ఉమ్మనీరు లెవెల్స్ అనేవి ఎలా ఉన్నాయని తెలుస్తుంది అన్నమాట. సో ఖచ్చితంగా మనకి డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచుకునే ఫుడ్ అయితే తీసుకోవాలి. అంటే మనకి చక్కెరకి సంబంధించిన ఫుడ్స్ని అవాయిడ్ చేస్తూ ఉండాలి. బాగా లిక్విడ్స్ అంతగా మీరు ఉమ్మనీరు తక్కువగా ఉంటే ఎలాంటి లిక్విడ్స్ తీసుకుంటారో, నార్మల్ నార్మల్ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఎంత లిక్విడ్స్ తీసుకుంటారో కొంచెం అంత కాకుండా నార్మల్గా తీసుకోండి. అంటే ఎక్కువగా లిక్విడ్స్ అయితే తీసుకోకూడదు. సో పడుకునేటప్పుడు కూడా ఏంటంటే మనకి కాళ్ళు కొంచెం పైకి తల కొంచెం కిందికి ఉండేలాగా ఆ పడుకోండి. ఒక అలాగే తీసుకునే ఫుడ్ కూడా ఏంటంటే కొంచెం చక్కెరకి సంబంధించిన ఫుడ్స్ అవాయిడ్ చేయండి. అలాగే అంటే రైస్ తక్కువగా తినండి, కొంచెం చపాతీ అట్లా కొంచెం ఎక్కువగా తినండి. ఫుడ్ అనేది కొంచెం లిమిట్లో తీసుకోండి. సో ఇది బెటర్ అన్నమాట. సో బనానా కూడా అవాయిడ్ చేయండి, ఎందుకంటే బనానాలో మనకి షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. సో బనానాను కూడా తినకూడదు. అంటే షుగర్ కంటెంట్స్ ఉన్న ఏ ఫుడ్స్ అయినా కూడా పూర్తిగా అవాయిడ్ చేయండి అన్నమాట. మనకి డయాబెటీస్కి సంబంధించిన వాళ్ళు ఇలాంటి డైట్ మెయింటైన్ చేస్తారో మనకి ఈ యొక్క ఉమ్మనీరు లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉన్న వాళ్ళు సేమ్ అదే డైట్ని అయితే మెయింటైన్ చేయండి. సో రెస్ట్లో ఉండాలన్నమాట. దాంతోపాటు ఎక్కువగా బరువులు కూడా మోయకూడదు. సో బరువులు మోస్తే కూడా అంత మంచిది కాదు. కొంతమందికి డౌట్ వస్తూ ఉంటుంది, మరి వాకింగ్ చేయొచ్చాక అంటే వాకింగ్ చేయొచ్చు, నెమ్మదిగా చేయాలన్నమాట. సో వాకింగ్, సో ఉమ్మనీరు లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ జాగ్రత్తలు అయితే పాటించాలి. సో కొన్ని సందర్భాలలో ఏంటంటే మనకి ఉమ్మనీరు మరీ ఎక్కువగా ఉన్నప్పుడు డాక్టర్స్ మనకి కొన్ని సజెస్ట్ చేస్తూ ఉంటారు. అవి ఏంటి అని అంటే ఆమ్నియోసెంట్రిసిస్. అంటే ఇది ఈ పద్ధతి ఏంటంటే మనకి ఉమ్మనీరుని తీయడానికి ఒక సిరంజి లాంటిది మనకి పెట్టి సో ఉమ్మనీరుని బయటికి తీయడం జరుగుతుంది అనమాట. సో దీని ద్వారా కూడా ఉమ్మనీరుని కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే ఇంకొకటి ఏంటంటే సో ఆమ్నియోడయాక్షన్స్ అంటే ఉమ్మ నీరులో ఉదరం ద్వారా మరియు ఉమ్మ నీటిలోకి ఒక సన్నని దారాన్ని చొప్పించబడుతుంది. సో దీని ద్వారా కూడా మనకి ఉమ్మ నీరుని తీయడం జరుగుతుందన్నమాట. మనకి ఉమ్మ నీరు తగ్గినంత మాత్రాన మరీ ప్రమాదాలు అనేవి రాకుండా ఇవన్నీ కూడా మీరు ఫాలో అవ్వచ్చు అనమాట. ఇవన్నీ ఫాలో అయితే నార్మల్గా ఉమ్మ నీరు అనేది కంట్రోల్కి తీసుకురావచ్చు అనమాట. సో ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.